Welcome back. Phone tapping case సీబీఐకి అప్పగించాలన్నారు కేంద్ర మంత్రి kishan reddy. కేసులో నిగ్గు తేలాలంటే సీబీఐ విచారణే కరెక్ట్ అని స్పష్టం చేశారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇందుకు ఒప్పుకోకపోతే తాము కోర్టుకు వెళ్లాలని తేల్చి చెప్పారు. అదేవిధంగా రాష్ట్ర పోలీసులతో జరిగే విచారణపై తమకు నమ్మకం లేదన్నారు kishan reddy.
కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము, ముఖ్యంగా తెలంగాణ ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు వారు పదే పదే phone tapping case విషయంలో సిబిఐ దర్యాప్తు జరగాలని వారు పదే పదే డిమాండ్ చేశారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ నాయకులు సిబిఐకి నేరుగా దీని మీద దర్యాప్తు చేయాలని చెప్పి ఉత్తరాలు రాశారు. కాబట్టి ఈరోజు వారు అధికారంలోకి వచ్చి 18 నెలలు కావస్తుంది. కాబట్టి ఇప్పుడు phone tapping case విషయంలో మరింత సమర్థవంతంగా దోషులకు శిక్ష పడే విధంగా ప్రజాస్వామ్య వ్యవస్థను కాపాడుకోవాలంటే మరి ఈరోజు సిబిఐ దర్యాప్తు జరిపితే బాగుంటుందనేటువంటి విషయం మనవి చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఆ రోజు phone tapping చేసింది పోలీస్ వ్యవస్థని, పోలీస్ వ్యవస్థలో ఒక భాగమే phone tapping చేసింది. పోలీస్ వ్యవస్థ మీద ఇప్పుడున్నటువంటి పోలీస్ దర్యాప్తు జరపాలంటే ఎన్ని రకాల ఇబ్బందులు ఉంటాయో అందరికీ తెలుసు. ఏ మాత్రం ఈరోజు దోషులకు శిక్ష పడాలంటే ఇది సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ సిబిఐకి ఈ యొక్క phone tapping case ఇవ్వాలని నేను మనవి చేస్తా ఉన్నాను.